Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ మీతో మాట్లాడే మాట ఏంటో తెలుసా? ఈరోజు మరణమును గూర్చిన భయము అనేకులలో ప్రవేశించి అనేకులను నీవు చనిపోతావు, నీ జీవితం అయిపోయింది, నీ కుటుంబం రోడ్డున పడుతుంది, ఇలాంటి అనేక రకముల భయములతో సాతాను అనేకులను, దేవుని బిడ్డలను ఎంతో భయపెడుతుందండి. అవునా? అలా భయపడుతున్న నీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం, మరణము యొక్కయు పాతాళ లోకపు యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన మీద మరణానికి అధికారం లేదు, మన మీద పూర్తి అధికారం యేసయ్యకే ఉంది. Praise the